బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనలందరినీ జ్ఞాపకం చేసుకుని సజీవులుగా ఉంచి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని ఇచ్చి దేవుని యొక్క శ్రేష్టమైన వాక్కులు ధ్యానించటానికి దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కును దేవుడు ఇచ్చినట్లుగా ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్కును చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. నేను మిమ్మును చెరగొనిపోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పూర్వకాలములో ఉన్నటువంటి భక్తులను మిమ్మును చెరగొనిపోయిన పట్టణం యొక్క క్షేమం కోరండి. ఏదైనా ఒక యుద్ధం జరిగితే, రెండు పట్టణాలకు యుద్ధం జరిగితే ఒక పట్టణస్థులు ఓడిపోతూ ఉన్నారు, ఒక పట్టణస్థులు గెలుస్తూ ఉన్నారు. గెలిచినటువంటి వారు ఓడిపోయినటువంటి వారందరినీ చెరగొని పోతూ ఉన్నారు. అనగా చెరసాలలోనికి పట్టుకొని పోతే ఎలాగ బందీలుగా ఉంటూ ఉన్నారో అలాగున ఓడిపోయినటువంటి ఆ పట్టణ ప్రజలను స్త్రీలైనా యవన బిడ్డలైనా పిల్లలైనా వారికి ఉన్నటువంటి వెండి బంగారాలైనా లేక ఒంటెలు, ఎద్దులు, గాడిదలు, గుర్రాలు, తర్వాత గొర్రెలు, మేకలు ఏమున్నా సరే వాటిని చెరగొనిపోయేవారు. అలాగూ చెరగొనిపోయినప్పుడు దేవుడు వారికి ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఏ పట్టణస్థులైతే చెరగొని పోబడ్డారో వారు ఏం చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు? మిమ్మును చెరగొనిపోయిన పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు శత్రువుల క్షేమం కోరండి అంటూ ఉన్నాడు. బందీలుగా పట్టుకుని వెళ్ళిపోతే వారి క్షేమం కోసం మీరు ప్రార్థన చేయండి, అప్పుడు ఆ క్షేమం మీ క్షేమంగా మార్చబడుతుంది అని దేవుడు అంటూ ఉన్నాడు.
ఈ మాటను నిజంగా మనము స్వీకరించాలంటే, ఆ మాట ప్రకారం జీవించాలంటే కూడా చెరగను పోయినటువంటి వారికి చాలా కష్టంగా ఉంటుంది ప్రియులారా. అయితే ఇశ్రాయేలు దేశపు చిన్నది నయమాను ఆ చిన్నదాన్ని పట్టుకొని వచ్చినప్పుడు ఆ చిన్నది నయమాను యొక్క క్షేమం కోరింది ప్రియులారా. క్షేమం కోరి, నాయనవాడా, నువ్వు షోమ్రోను పట్టణానికి వెళితే, దైవజనుడైనటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళితే తప్పకుండా నీకు స్వస్థ కలుగుతుంది, నీకున్నటువంటి కుష్ఠవ్యాధి నయమైపోతుంది, నాయనవాడు షోమ్రోను పట్టణంలో ఉంటే స్వస్థ పొందుతాడని చెప్తూ నయమాను యొక్క క్షేమాన్ని కోరింది ప్రియులారా.
అని
నయమాను యొక్క క్షేమము ఇశ్రాయేలు దేశపు చిన్నదాని యొక్క క్షేమమునకు కారణమగునట్లుగా దేవుడు అక్కడ క్రియ చేస్తూ ఉన్నాడు ప్రియులారా.
ఒకవేళ వారు
కష్టపెట్టారేమో, ఇబ్బంది పెట్టారేమో, లేక ఎక్కువ పనులు చేయించారేమో, ప్రార్థన చేసుకోకుండా ఇబ్బంది పెట్టారేమో, టైంకు భోజనం పెట్టకుండా ఇబ్బంది పెట్టారు, ఏమేం కష్టాలు అనుభవించిందో తెలియదు ప్రియులారా. కానీ ఎప్పుడైతే ఆ చిన్నది ప్రార్థనాపూర్వకముగా నయమాని ఇంటికి క్షేమం కలగాలి, నయమానుకు స్వస్థత కలగాలని ఎప్పుడు ఆమె కోరుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆ సలహా వారికి ఇచ్చి నయమాను స్వస్థత పొందిన తర్వాత నిజముగా ఇశ్రాయేలు దేశపు చిన్నదానికి ఎంత క్షేమం కలిగి ఉంటుందో, ఎంత ఘనత కలిగి ఉంటుందో మనం చెప్పలేం ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం శత్రువుల క్షేమం కోరాలని ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. శత్రువులు మనల్ని కష్టపెట్టిన వారే, ఇబ్బంది పెట్టిన వారే, బాధల పాలు చేసిన వారే, నిందించిన వారే, అవమానం చేసిన వారే, కానీ వారి క్షేమం మీ క్షేమం కారణమగునని దేవుడు మాట్లాడుతున్నాడు. అత్తే ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, లేక తల్లిదండ్రులే ఉండొచ్చు, అత్తమామలే ఉండొచ్చు, లేక ఫ్రెండ్సే ఉండొచ్చు, బంధువులు, రక్తసంబంధికులు ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు ప్రియులారా. అయితే వారి క్షేమము నీ క్షేమమునకు కారణమగునట్లుగా నేను ఆజ్ఞాపించిన మాట నెరవేర్చండి అని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఇది ఎవరి వలన సాధ్యమవుతుంది అని అంటే నిజముగా దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వారు మాత్రమే ఈ క్రియ చేయగలరు. ఇజ్రాయేల్ దేశపు చిన్నది నన్ను బలవంతాన్ని పట్టుకొని వచ్చారు, నా పట్టణం నుండి, నా దేశం నుండి, నా తల్లిదండ్రుల నుండి పట్టుకొని వచ్చారని వీరి దగ్గర శత్రుభావం చూపకుండా చాలా ప్రేమతో, చాలా దయతో, చాలా కనికరముతో నయమాను క్షేమం కోరింది ప్రియులారా. నిజంగా ఎవరైతే దేవుని యొక్క ప్రభావమును, ప్రేమను కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ తత్వం వస్తుంది ప్రియులారా. అందుకే ఇశ్రాయేల్ దేశపు చిన్నది, నేను ఇప్పుడు నా తల్లిదండ్రుల దగ్గర చేరాలి, నా దేశం చేరాలి, నా ప్రజలతో కలవాలి, నా దైవజనులతో నేను ఎప్పుడు ఉండాలి అని ఆశపడకుండా నయమాని యొక్క క్షేమం కోరింది. నయమాని యొక్క రోగం తొలగిపోవాలని ఆశపడింది. నయమాను నిజదేవుణ్ణి గ్రహించాలని ఆశపడింది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యొక్క ప్రభావమును ఆయన కనుగొనాలని ఆమె ఆశపడింది. అందుకే ఆయన క్షేమము కోరుకున్నందుకు నిజముగానే ఇజ్రాయేల్ దేశపు చిన్నది కోరినట్టుగానే ఆయన స్వస్థత పొందుకున్నాడు, రక్షణ పొందుకున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవదేవుణ్ణి సొంత రక్షకునిగా ఆయన అంగీకరించినట్లుగా దేవుడు మహిమ కార్యం చేసి చూపించాడు. కూడా శత్రువుల క్షేమం కోరే వారముగా ఉండాలి. అప్పుడే వారి క్షేమం మన క్షేమం కారణమగునట్లుగా దేవుడు మహిమ కార్యం చేయబోతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా మన శత్రువులందరూ కూడా మిత్రులుగా మార్చబడదురుగాక. మన శత్రువులందరూ క్షేమం కోరే వారంగా మన ఆత్మీయ జీవితము ఫలభరితముగా ఉండునుగాక. మన ఆత్మ అంతకంతకు దేవునిలో వర్ధిల్లునుగాక. దేవుని యొక్క ప్రభావం కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు ప్రకాశించే దీపాలుగా మనమందరం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనమందరం కూడా మన శత్రువులు ఎవరైనా సరే వారి క్షేమం కోరే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి గొప్ప కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలువ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం నిజముగా మమ్మల్ని చెరగుని పోయిన వారి క్షేమం కోరాలని మీరు ఆజ్ఞాపిస్తున్నారు. వారి క్షేమం మీ క్షేమం కారణమగునని మీరు సెలవిచ్చారు. మీ మాట ప్రకారం మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా తండ్రి మా శత్రువుల క్షేమం కొరకు ప్రార్థించే వారముగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. అట్టి శ్రేష్టమైన సుగుణాలు మా ప్రియబిడ్డలందరూ కూడా పొందుకొని మీకు మహిమ తెచ్చే పాత్రలుగా జీవించుదురుగాక. అలాంటి ప్రార్థనా జీవితము మా ప్రియబిడ్డలందరికీ యేసుక్రీస్తు నామములో అనుగ్రహించబడునుగాక. మీకు స్తోత్రాలు. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన తండ్రి మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రసాదిస్తూ ఏ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు దీవెన దయచేయండి. ఇంటర్వ్యూలకు బయలుదేరుతున్న బిడ్డలకు దీవెన దయచేయండి. వారింటి పనిని దీవించండి, మందిరం పని దీవించండి తండ్రి. వారు చేయ వ్యాపారాలు సక్సెస్ఫుల్గా జరగాలి, సహాయం చేయండి. అన్ని విషయాల్లో మీ బిడ్డలను ఆశీర్వదించి ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రసాదిస్తూ మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డకు రెండంతల దీవెన, నూరంతల ఆశీర్వాదములు సమృద్ధిగా ప్రసాదించి మీ మహిమ కోసం మీ బిడ్డల నుంచి మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.